అజాగళ స్థన న్యాయం అంటే ఏంటి? అజ అంటే మేక, అజాగళ స్తనములు అంటే మేక మెడలో వేలాడుతూ ఉన్నటువంటి చన్నులు అని అర్థం. ఇది ఎందుకు చెప్తారంటే ఆకారం రెండు ఒకలాగానే ఉంటాయి, ఆకారం రెండు ఒకలాగానే ఉంటాయి. కానీ దాంట్లో ఉన్న సారం తెలుసుకుంటే పనికొచ్చేదా పనికిరాందే తెలిసిపోతుంది. అంటే ఒక సభ జరిగేటప్పుడు ఎట్లా ఉంటుందంటే అందరూ తెల్లటి దుస్తులు వేసుకొని మంచి దుస్తులు వేసుకొని తెలుస్తుంటారు. కానీ అందులో పండితుడు ఎవడు పండితుడు కాని వాడు ఎవడని తెలియాలంటే వాడు నోరు విప్పి మాట్లాడితే తెలుస్తుంది. అట్లాగే మేకకి పొదుగు దగ్గర చన్నులు ఉంటాయి, మెడ దగ్గర చన్నులు ఉంటాయి. పొదుగు దగ్గర చన్నులు పట్టుకొని పిండితే పాలు వస్తాయి. మెడ దగ్గర ఈ వేలాడుతున్నటువంటి చనులు అవి వృధా. అది ఆకారానికి పాలిచ్చే చనులా కనపడుతుంది, కానీ అందులో ఏమి ఉండదు. అట్లాగే మనుషులు కూడా అజాగళ స్థనాల్లాగా చాలామంది ఉంటారని చెప్పడం అనమాట. అజాగళ స్థనాలు అంటే మేక మెడ కింద ఉన్నటువంటి చన్నుల్లాగా వృధా అయినటువంటి వాళ్ళని అర్థం. ఇంకొక సామెత ఏం చెప్తారంటే విగ్రహ పుష్టి నైవేద్య నష్టి అంటారు. అంటే ఆకారం అంతా బాగానే ఉంటుంది, వాడికి ఏ పని రాదు, ఒక సోంబేరి అంటారు అనమాట. అజాగళ స్థాన న్యాయం అంటే ఇదండి. అంటే వృధాగా అంటే చాలా గొప్పగా గంభీరంగా కనపడితే కనపడవచ్చు, ఏదైనా ఒక వస్తువు కానీ మనిషి కానీ ఏదైనా కనపడటానికి అట్లా చాలా గొప్పగా కనపడవచ్చు, కానీ అందులో ఏముండదు. కాబట్టి ఇలాంటి వాళ్ళను అజాగళంలాగా వంటి వాడని అనటం కానీ, లేకపోతే అలాంటి విషయాలను చూసినప్పుడు ఇది అజాగళ స్థానాలు లాంటివని వృధా అయినటువంటి వాటిని అజాగళ స్థానాలు అని అనటం కానీ ఇది ఒక పరిపాటి అనమాట.